Welcome to B9 News. నిజం మా ఇజం. ప్రభుత్వ అనుమతులు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా టపాసులు అక్రమంగా నిల్వ ఉంచినా, విక్రయించినా వారిపై పేలుడు పదార్థాల చట్టం ఐపీసీ సెక్షన్స్ కింద చర్యలు తప్పవని పొదలకూరు ఎస్సై ఎండి హనీఫ్ స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టపాసుల దుకాణదారులు అన్ని విధాల జాగ్రత్తలు పాటించాలని తెలిపారు. జాగ్రత్తలు పాటించని ఎడల టపాల దుకాణదారులపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
పొదలకూరు మండల ప్రజలకు ముందుగా దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి పండుగ సందర్భంగా ఫైర్ క్రాకర్స్ స్టాక్ పాయింట్స్ యజమానులకు, ఫైర్ క్రాకర్స్ సేల్స్ చేసే వర్తకులకు అందరికి కూడా ఒక విన్నపం ఏంటంటే, మీ మీ ప్రదేశాలలో కంపల్సరీగా సేఫ్టీ ప్రికాషన్స్ అనేది పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పర్మిషన్ లేకుండా ఎటువంటి స్టాక్ పాయింట్ కానీ ఎటువంటి సేల్స్ కానీ నిర్వహించరాదు. అటు చేసిన యెడల కంపల్సరీ స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. ఎక్స్ప్లోజివ్ యాక్ట్స్ చట్టం అతి ఇంపార్టెంట్ చట్టం. అది చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి దాంట్లో. 12 సంవత్సరాల జైలు శిక్ష, జీవితకాలం జైలు శిక్ష లాంటివి ఉంటాయి. Explosive acts, explosive substances act, ఆ సెక్షన్లో కనుక ఎవరైనా ఆ సెక్షన్ ప్రకారం నేరం చేస్తే కనుక అలాంటి సెక్షన్ ఉంటాయి కాబట్టి, అలాంటి పనిష్మెంట్స్ ఉంటాయి కాబట్టి ఎవరు కూడా పర్మిషన్ లేకుండా ఈ crackers, fire crackers stock points నిర్వహించడం కానీ, పర్మిషన్ లేకుండా ఫైర్ క్రాకర్స్ అమ్మకాలు చేయటం కానీ జరపరాదు. అట్లా జరుపుతున్న యెడల స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది. ఇంకోటి, దీపావళి సందర్భంగా అందరూ కూడా షాప్స్ వాళ్ళకి పొదలకూరు మండలంలో, పొదలకూరు టౌన్లో హంసరెడ్డి కళ్యాణ మండపంలో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. పోయిన సంవత్సరం లాగానే అక్కడే అదే ప్రదేశంలో పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, అందరూ మండల కమిటీతో మాట్లాడుకుని. సో దీపావళి ఫైర్ క్రాకర్స్ వర్తకులకు కూడా ఏంటంటే కంపల్సరీ మీరు పర్మిషన్ తీసుకున్న తర్వాతనే, అది సంబంధిత అధికారుల దగ్గర పర్మిషన్, పూర్తి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే మీరు పాయింట్స్ నిర్వహించుకోవాలి, సేల్స్ పాయింట్స్ నిర్వహించుకోవాలి.